Praise the Lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ఈ రోజు ఈ వీడియోలో జగిత్యాల కోరుట్లలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన గురించి నేను మీకు చెప్పబోతున్నానండి. ఒక అభం శుభం తెలియని ఒక 5 ఏళ్ల బాలికని తన సొంత పిన్నే కత్తితో పొడిచి పీక కోసి హత్య చేసింది. ఇంత దారుణానికి ఒడిగట్టిన ఈవిడికి, ఇలాంటి వాళ్ళకి మన వాక్యం ఏ రకంగా బుద్ధి చెప్తుందో చూద్దాం. 5 ఏళ్ల పిల్లంటే కనీసం లోకం తీరు కూడా తనకి ఏమాత్రం తెలుసుండదు ఆ పాపకి. మహా అయితే ఏం చేస్తుంది? స్కూల్కి వెళ్తుంది, చదువుకుంటుంది, ఆడుకుంటుంది, ఇంటికి వస్తుంది, హోంవర్క్ చేస్తుంది, ఆడుకుంటుంది, ఇంకంతే, అదే జీవితం పిల్లకి. ఇంకా మంచి చెడులు, ఒకరిపైన ద్వేషాలు, ఇంకోరిపైన కుట్రలు, కుతంత్రాలు, ఇవన్నీ అలాంటివేం తెలియవు అలాంటి పసిబిడ్డకి. ఒకరిని మోసం చేసి వాడి దగ్గర నుంచి లాక్కోవడం తెలియదు, వేరే వాళ్ళది ఆశించడం తెలియదు, దొంగలించడం తెలియదు, ద్వేషించడం తెలియదు. ఇవన్నీ తెలియని ఒక అభం శుభం తెలియని ఒక చిన్న పిల్ల, 5 ఏళ్ల పాప వాళ్ళ సొంత పిన్నే హత్య చేసిందంటే ఎంత దారుణమైన సంఘటన అండి. వాళ్ళ పిన్ని పేరు మమత. సో వాళ్ళ అక్క కూతుర్నే హత్య చేసింది ఆవిడ. వాళ్ళ అక్క మీద పగతో ఆ పిల్లని హత్య చేసింది. ఇప్పుడు పెద్దవాళ్ళకి తగాదాలుంటే, మనస్పర్ధలుంటే మీరు మీరు చూసుకోవాలి. అంతేగాని అభం శుభం తెలియని ఒక చిన్న పిల్లని దారుణంగా హత్య చేసే అధికారం ఎవరిచ్చారు ఈవిడికి? ఇలాంటి వాళ్ళకి సిగ్గు, శరం, మానవత్వం అలాంటివి ఏమి ఉండవు. మన వాక్యం ఏమని సెలవిస్తుంది? నరహత్య చేయకూడదు అని చెప్పి నిర్గమకాండంలో ఉంటుంది. నరహత్య చేసిన వాళ్ళు బయట ఉంటారు, వెలుపట ఉంటారు అని చెప్పి ప్రకటన గ్రంథంలో కూడా ఉంటుంది. అంటే ఇలా నరహత్య, అది ఒక చిన్న పిల్లని, ఏ పాపం ఎరుగని ఒక చిన్న పిల్లని, నిరపరాధి అయిన ఒక చిన్న పిల్లని చంపిందంటే ఆవిడికి ఎలాంటి శిక్ష దేవుడు విధించబోతున్నాడో, ఎలాంటి శిక్షలు పడబోతున్నాయో మన వాక్యం చెప్తుంది. కోపాలు తాపాలు ఉంటాయి, ప్రతి కుటుంబంలో ఉంటాయి, ద్వేషాలు ఉంటాయి, పగలుంటాయి. ఇవన్నీ పెద్దవాళ్ళ వరకే ఉండాలి. అంతేగాని ఒక చిన్న పిల్లని చంపే అధికారం ఆవిడికి ఎవరిచ్చారు? అసలు చట్టాన్ని చేతిలోకి తీసుకోవాల్సిన అధికారం తనకి ఎవరిచ్చారు? జీవ మరణాలు దేవుని వశంలో ఉన్నవి. కానీ తన వశంలోకి తీసుకుందంటే ఖచ్చితంగా దేవుడు ఇలాంటి వాళ్ళకి కఠినమైన శిక్ష విధిస్తాడు. ఏమండి, చిన్న పాపలను చూస్తే మనకి ముచ్చట వేస్తుంది కదా. పిల్లలు లేని వారు చూడండి ఎంత కష్టపడుతున్నారు పిల్లల కోసము, ఎంత పాకులాడుతున్నారో అది మనకే తెలుసు, కొంతమందికే తెలుసు. ఇలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇంకా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈవిడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఈ మమత అనే ఆవిడికి, చంపిన ఆవిడికి, హంతకురాలికి. ఏమ్మా, ఇద్దరు కూతుర్లుండి కూడా నీ అక్క కూతుర్ని చంపావంటే నీ మనసు ఎంత ద్వేషంతో నిండిపోయినది. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 29వ వచనంలో ఉంటుంది, అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమని వాటితో నిండిన వారై ఉంటారు. కాబట్టి ఇంకా ఇక్కడ ఉంటుంది, మరియు వారు తమ మనస్సులోనికి దేవునికి చోటు అనొల్లకపోయిరి గనుక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనసుకు వారిని అప్పగించును అని చెప్పి. ఇలాంటి వారందరూ మారని వారి దుస్థితిలో ఉంటారనమాట. అంటే పాతాళానికి పోయే బ్యాచ్ అనమాట వీళ్ళందరూ. నరహత్య చేసావంటే ఇంకా ఎలాంటి మాటలు చెప్తే నీ మనసు కరుగుతుంది? పిల్లల్ని చూస్తేనే ఎవరికైనా ముచ్చటేస్తుంది, ప్రేమ ప్రేమ అనిపిస్తుంది, మనసు ఆటోమేటిక్గా నిమ్మలంగా అయిపోతుంది పిల్లల్ని చూస్తే.
అలాంటి మనసు నీకు లేదంటే, అంత కఠినంగా నీ మనసు ఉందంటే ఇంకా నీకు ఎలాంటి దేవుడి మాటలు చెప్తే లొంగుతారు ఇలాంటి వాళ్ళు? ఒక్కసారి ఆలోచించండి చూస్తున్న వాళ్ళు. ఇంతవరకు మనం బ్రతుకున్నామంటే దేవుని కృప. ఇన్ని నేరాలు జరుగుతున్నాయి, దేవుడు చూడట్లేదా అని అనుకుంటారేమో. ఖచ్చితంగా దేవుడు ఒక్కరోజు దెబ్బ కొడతాడు. ఒక్కరోజు చాలు, ఒక్క క్షణం చాలు దేవుడు దెబ్బ కొట్టడానికి. ఇంకా లేదు, నామరూపాలు కూడా లేకుండా పోతారు. దేవుడి కోపం అంత కఠినంగా ఉంటుందన్నమాట. ఆది కాండంలో కయీను హేబేలుని చంపినప్పుడు హేబేలు రక్తం దేవునికి మొరపెట్టింది, ఇలా నన్ను చంపాడు, వాడి కఠినమైన శిక్ష విధించు దేవా అని చెప్పి. కానీ ఈరోజు ఒక చిన్న పసిబిడ్డ ప్రాణం తీసిన ఈవిడికి శిక్ష విధించమని ఆ పిల్ల ప్రాణం అల్లాడిపోదా? ఆ పిల్ల క్షమించవచ్చు కానీ దేవుడు క్షమించడు. ఎందుకంటే ఆయనకి పిల్లలంటే ఇష్టం. మన బైబిల్ మొత్తము నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అనే ఒక మాటలో ఇమిడి ఉన్నదని చెప్పి ప్రభు వారు సెలవిచ్చి ఉన్నారు. ఈవిడికి వీళ్ళ సొంత అక్క కూతురు మీదే ప్రేమ లేనప్పుడు ఇంకా ఇరుగు పొరుగు వారి మీద ప్రేమేముంటుందండి? ప్రేమ లేనివాడు నా వాడు కాడు అని దేవుడు అంటున్నాడు. ఇలాంటి వారు సాతాను సంబంధులైపోతారు. దేవుడు సెలవిచ్చి ఉన్నాడు, చెడుతనమును జరిగించువాడు సాతాను సంబంధి అని. ఇలాంటి క్రియలు సాతాను వాళ్ళ మనసులో పుట్టించేవి. అప్పుడు ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి క్రూరమైన ఆలోచనలు ఈవిడిలోనే కాదు, ఈవిలాంటి వారు చాలా మంది ఉన్నారు లోకంలో, మన సమాజంలో, మన చుట్టూ. మనం గమనించి జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాము. ఎంత క్రూరత్వం అండి! చిన్న పిల్లను కూడా చూడకుండా కత్తితో పొడిచి, సాధారణంగా ఆడవారు ఒక కోడిని కోస్తేనే కళ్ళు మూసుకొని పక్కకి వెళ్ళిపోతారు రక్తం చూడలేక. అలాంటిది ఒక పసిబిడ్డ గొంతు దగ్గర కత్తి పెట్టి కోసిందంటే ఆవిడ ఎంత క్రూరత్వంతో నిండిపోయిందండి, ఎంత మత్సరంతో నిండిపోయింది, ఎంత కలహంతో కుట్రతో నిండిపోయిందండి ఆ హృదయం ఆవిడది. మన బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు సెలవిచ్చిన వారై ఉన్నారు. 24వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది, అక్రమము విస్తరించుట చేత అనేకులు ప్రేమ చల్లారును అని. నిజం కాదా? ఎంత ప్రేమ లేకపోతే ఆ పిల్లని చంపుతుంది ఆవిడి, చిన్న బిడ్డని. ఈ మాట చెప్తేనే చాలా బాధేస్తుంది. ఎందుకంటే మన ఇళ్లలో కూడా పిల్లలు ఉంటారు కదా. అప్పుడు ఇలాంటి వార్తలు వింటే ఎంత చలించిపోతాయి మన హృదయాలు. అయ్యో బిడ్డ, లోకాన్ని పూర్తిగా చూడని బిడ్డ, భవిష్యత్తు పూర్తిగా నిండి ఉన్న బిడ్డ అనవసరంగా చిదిమేసిందే ఈ దుర్మార్గురాలు అని చెప్పి ఎంత బాధేస్తుంది మనకి. ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా ఆవిడ కూడా, వాళ్ళిద్దరు జీవితాలు ఏమైపోతాయి? తల్లి లేని జీవితాలు అయిపోవా? ఇప్పుడు ఆవిడ జైలుకు పోతుంది, శిక్ష అనుభవిస్తుంది. వాళ్ళిద్దరు కూతురు పరిస్థితి ఏంటి? పోనీ వాళ్ళ అక్క మీద చంపేంత పగుందా? చిన్ని చిన్ని తగాదాలు. ఈ చిన్ని చిన్ని తగాదాలకి ఒక పిల్లని చంపాల్సిన అవసరం ఉందా?
అసలు ఎంత క్రూరమైన ఆలోచన కదా! ఇంత క్రూరమైన ఆలోచన ఉన్నోళ్ళు ఈవిడే కాదు, లోకంలో సమాజంలో చాలా మంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలోని 1వ యోహాను పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది చూడండి. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. అంటే ఈవిడ నరహత్య చేసింది కాబట్టి ఆజ్ఞను అతిక్రమించింది, పాపము చేసింది. పాపమునకు వచ్చు జీతము మరణము అని చెప్పి బైబిల్ గ్రంథంలో ఉంటుంది. కాబట్టి ఇదొక హెచ్చరిక అండి మనందరికీ. మన ఇంట్లో మన అన్నదమ్ముల మీద, అక్క చెల్లెల మీద మనకి ద్వేషం ఉంటే ఇప్పుడే చల్లార్చుకోండి, ఆ పగను ఆర్పేసుకోండి, ప్రేమను కలిగి ఉండండి ఒకరికొకరు. క్షమాపణ చెప్తే ఏం పోతుందండి? ఎవరికి వాళ్ళు ఈగోలకు పోయి చివరికి పిల్లల్ని చంపేస్తున్నారంటే ఎంత దారుణమైన స్థితిలో ఉంది లోకం, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి దుర్మార్గత్వం ఆవిడలోనే కాదు, ఇంకా మనుషుల్లో ఇంకా నాటుకుంటూ రాబోతున్నది ముందు ముందు రోజుల్లో. కాబట్టి మనం అక్రమము విస్తరిస్తున్న సందర్భంలో, ఈ యొక్క సిచ్యువేషన్లో మనము మన ప్రేమను ఆత్మజ్యోతిగా వెలిగించుకోవాలి. ఒకరికొకరు ప్రేమను కలిగి ఉండాలి. ఆ తల్లి ఆ పిల్లని ఎంత గారాబంగా చూసుకుందో, ఏడుస్తూ ఏడుస్తూ ఇప్పటి వరకు 2-3 రోజులైనా సరే ఆ తల్లి ఏడుస్తూనే ఉంది, రాత్రి పగలు తినకుండా. ఎందుకంటే కన్నపేగ అలాంటిది. దుష్టురాళ్ళకి ఏం తెలుస్తాయి? ఏమండి, ఇప్పటికైనా మారి మీ అన్నదమ్ముల పైన, మీ అక్క చెల్లెల పైన ప్రేమను పెంచుకోండి. ఎటువంటి కలహాలు తగాదాలున్నా మీరు మీరు చూసుకొని సరిచేసుకోండి. ఈరోజు దేవుడి వాక్యం సెలవిస్తుంది ఇదే. యోహాను రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయం 11వ వచనంలో చూడండి. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకునుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచిన వాడు కాడు. కాబట్టి కీడు చేయాలన్న ఆలోచన మీకు వచ్చినప్పుడు దేవుణ్ణి తలంచుకోండి. దేవా, ఇంత కుట్రపూరితంగా నేను ఆలోచించకూడదు, ఇది తప్పు అని చెప్పి మీలో మీరే పశ్చాత్తాపడండి. ఎటువంటి తప్పుడు పనులకి చేయడానికి లోను కాకండి. ఎందుకంటే రేపొద్దున ఇది మీ జీవితాల్ని, మీ కుటుంబాన్ని చిదిమేస్తుంది. ఒక్కసారి మీరు చిదిమేసిన జీవితం తిరిగి రాదు. అలాగే మీ చేజేతులా చేసుకున్న, మీ ఆర్పుకున్న మీ జీవితం కూడా తిరిగి రాదు. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోండి. ఏ తప్పుడు ఆలోచన మీ మనసులో వచ్చినా కానీ వెంటనే మీకు మీరే బుద్ధి చెప్పుకోండి. దేవుని ప్రార్థించండి. దేవా, ఇలాంటి ఆలోచించి దూరపరచు అని చెప్పి. ఏమండి, ఒక్క మాట, ప్రేమ ఉంటే అసలు ఇవన్నీ చెయ్యరు కూడా. ప్రేమ మనసులో నింపుకోండి. కాబట్టి ఎటువంటి తప్పుడు ఆలోచన మీకు వచ్చినా, ఎటువంటి తప్పుడు కార్యం, దుర్మార్గమైన పని చేయాలని మీ మనసుకు అనిపించినా దేవుణ్ణి ప్రార్థన చేసుకోండి. నా మనసుని త్రిప్పయ్యా, నీ వైపు త్రిప్పయ్యా, అయ్యా పాపం వైపు తిరగకుండా చూడయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకోండి. అప్పుడు మీ మనసుకు దేవుడు నెమ్మదిని అలాగే శాంతిని కలిగిస్తాడు. అలాగే అటువంటి చెడు కార్యాల నుంచి మీ మనసును త్రిప్పివేస్తాడు. ఎందుకంటే మీరు ఒక్కసారి సాతానుకు చోటిచ్చారంటే ఆ తర్వాత మీ జీవితం ఇక్కడ నరకము, అలాగే మీరు చచ్చిపోయిన తర్వాత మీకు రెండో మరణము, అలాగే అగ్నిగుండంలో కాలిపోవడం.
Choice is yours, ఆలోచించుకోండి. కాబట్టి అందరూ నిబ్బరమైన బుద్ధి కలిగి ప్రేమ కలిగి ఉండండి. కాబట్టి మీరందరూ ఒకరికొకడు ప్రేమ కలిగి ఉంటే మీరే ఆ ద్వేషాన్ని, ఆ కుట్రని, కుతంత్రాలని సజీవ సమాధి చేసిన వారు అవుతారు. అప్పుడు దేవుడు రాజ్యానికి వారసులు అవుతారు. అట్టి కృప, ధన్యత మీకు మీ కుటుంబాలకి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మీరు ఇంకా దేవునిలో నేను ముందుకు సాగాలి, మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటే నన్ను ఎంకరేజ్ చేయాలి. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక అంశంతో మీ ముందుంటాను. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరనాత.